జై గురుదేవ్. సత్సంగము యొక్క లాభము. మనము చాలామంది ఉపన్యాసాలకి, సత్సంగాలకి వెళ్ళమని అంటుంటారు. ఈ ఉపన్యాసాలకు వెళ్ళడం వలన, సత్సంగం అంటే సాధు సత్పురుషుల యొక్క సాంగత్యంలో వారు చెప్పేటువంటి వాక్కులను వినడం వలన కలిగేటువంటి లాభాల గురించి ఒక చిన్న కథారూపంలో తెలియజేసినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. ఒక రాజ్యంలో ఒక దోపిడీ దొంగల ముఠా ఉండేది. ఆ ముఠాకు నాయకుడు ఆ దొంగలందరినీ ఎక్కడెక్కడ దాడి చేయాలా, మనము ఎక్కడెక్కడ సంపదనంతా దోచుకోవాలా, ఆ దోచుకొచ్చిన సంపదనంతా కూడా ఎట్లా భద్రపరిచి అంతా పంచుకోవాలా అనేటువంటి విషయమయ్యి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ గుహలో ఆ తర్వాత వీళ్ళు అదను చూసుకొని వెళ్ళి దొంగతనాలు చేసేవాళ్ళు. ఈ విధంగా జరుగుతూ జరుగుతూ ఉండగా కొద్ది రోజులకి ఆ దొంగల గుంపులో ఉండేటువంటి ఒక యువకుడు మిగతా వారందరితో పాటు కలిసి దొంగతనానికి బయలుదేరుతారు. కానీ ఆ రోజు వాళ్ళ టైం బాగోలేక, లేకపోతే వారు వేసిన పథకం ప్రకారం ఆ పథకం ఫలించక ఆ దొంగలందరూ కూడా చెరో దిక్కుగా పరిగెత్తి పారిపోయినారు. ఆ రాజభటులు వచ్చి పట్టుకుంటారేమో పట్టుకుంటారేమో అనేటువంటి భయంతో వారు దిక్కులు కొగరుగా పరుగు తీసి తలదాచుకున్నారు. ఇక ఆ దొంగల నాయకుని యొక్క గుంపులో ఒక యువకుడు ఆ దొంగల నాయకునికి స్వయాన పుత్రుడే. ఆ పుత్రునికి దొంగల నాయకుడు ఎప్పుడూ కూడా నువ్వు మంచి చెప్పేటువంటి గుడుల్లో కానీ, సత్సంగాల్లో కానీ, పెద్దల దగ్గరికి కానీ, వాళ్ళు మంచి మాటలు చెప్పే వాళ్ళ దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, వాళ్ళ మాటలు వినకూడదు, వాళ్ళ మాటలు అసలు చెవిలోకి దూర్చకూడదు అనేటువంటి విషయాన్ని బాగా నూరిపోసినాడు. ఆ విధంగా ఆ యువకునికి ఇంకా గత్యంతరం లేక పరుగులు తీస్తున్నప్పుడు ఇంకా సమయం తక్కువగా ఉంది, రాజభటులు వచ్చి ఖచ్చితంగా పట్టుకుని ఖైదు చేసి శిక్ష విధిస్తారు అనేటువంటి భయంతో అటు ఇటు చూస్తున్నాడు. ఎక్కడా ఏమీ దొరకలేదు. కానీ ఒక చిన్న గుడిలో ఒక సత్సంగం జరుగుతూ ఉంది. అంటే ఆ గురికి ఒక స్వామివారు వచ్చి ఉపన్యాసం ఇస్తున్నారు. ఆ ఉపన్యాసం ఇచ్చేటువంటి సమయంలో అక్కడ అందరూ కూడా చాలామంది నిశ్శబ్దంగా ఉన్నారు. నిశ్శబ్దంగా ఉంటూ వారి మాటలను వింటున్నారు. అయ్యా, ఇక్కడికి వచ్చి సత్సంగం బోధిస్తున్న విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చెవులో ఎక్కించుకోకూడదు అని మా అయ్య చెప్పినాడు నాకు. మరి నేను లోపలికి వెళుతాను, ఇంకా నాకు గత్యంతరం లేదు, నేను వాళ్ళ మధ్యలో వెళ్ళి కూర్చుంటాను, కానీ వాళ్ళు చెప్పే మాటలు మాత్రం నేను అస్సలు వినను అని చెప్పి ఆ దొంగల నాయకుని యొక్క కుమారుడు తను తప్పించుకోవడానికి గుడి లోపలికి వెళ్తాడు. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మూలగా ఒదిగి కూర్చుని సత్సంగం జరిగేటువంటి గురువుగారిని తలెత్తి కూడా చూడకుండా తల వంచుకుని చెవులు బిగ్గరగా మూసుకుంటాడు. చెవులు బిగ్గరగా మూసుకున్నప్పటికీ కూడా రెండు మాటలు ఆ అబ్బాయి చెవిలోకి గాఢంగా చొచ్చుకుపోతాయి అన్నమాట. ఆ రెండు మాటలు ఏమంటే, నిజమైన దేవతలకు నీడలు ఏర్పడవు అనేటువంటి మాటలు చెవులు అదిమి పెట్టినా కూడా లోపలికి వెళ్ళి వినపడతాయి. సరే, వినపడితే వినపడింది, కానీ నేను ఈ మాటలు నమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆ అబ్బాయి అలాగే కూర్చుండిపోతాడు. ఇక రాజభటులు వస్తారు, లోపలికి గుడంతా వెతుకుతారు. ఆ గుడిలో ఉపన్యాసం వింటున్నటువంటి ఈ అబ్బాయిని అవలీలగా గుర్తుపట్టేశారు. ఎందుకు గుర్తుపడతారంటే వారి యొక్క దొంగల వేషధారణ, వారి యొక్క భయము, వారు ప్రవర్తించే విధానంలోనే వీరిని ఈజీగా కనిపెట్టేయవచ్చు. ఆ విధంగా రాజభటులకి ఆ అబ్బాయిని పట్టుకునే అవకాశం లభించింది. ఇక పట్టుకుని పోయి రాజుగారి దగ్గర నిలబెట్టి, రాజా, ఈ దొంగల గుంపంతా చెల్లా చెదురయ్యి ఈ ఒక అబ్బాయి మాత్రమే మాకు దొరికినాడు, ఈ అబ్బాయిని మేము పట్టుకొని వచ్చినాము, మరి మీ ముందు ప్రవేశపెట్టినామని చెప్తారు. అప్పుడు రాజు వీడిపైన నేరబడినటువంటి ఆ యొక్క దొంగతనము ఖచ్చితంగా వీడు చేసినాడా చేయలేదా అనేది మనకి నిజానిజాలు నిగ్గు తేలే వరకు కూడా ఇతన్ని కారాగారంలో ఉంచండి అని ఆ రాజు సైనికులను ఆదేశిస్తాడు. అప్పుడు ఆ సైనికులు ఆ రాజు దగ్గర నుంచి సెలవు తీసుకుని ఆ దొంగని లోపలికి జైల్లోకి తీసుకెళ్ళి అందులో బంధిస్తారు. వారు ఎన్నో రకాలుగా మీ నాయకుడు ఎవరు, మీరు ఎక్కడుంటారు, మీరు దొంగతనాలు ఎప్పటి నుంచి చేస్తున్నారు, మీ సంపద అంతా ఎక్కడ దాస్తున్నారు అనేటువంటి విషయాల్ని పదే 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 అడుగుతూనే ఉన్నారు. కానీ ఏ రకంగా వారి నుంచి ఆ యొక్క విషయాలు తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేసినా కూడా సైనికులకి సాధ్యపడలేదు. సరే, వీడి ఈ విధంగా మాట వినేటట్లు లేడని ఒక దేవతా రూపాన్ని ఒక ఆమెకు అలంకరించి ఆమెని ఈ జైలు గదిలోకి రాత్రి సమయంలో పంపి, నేను దేవతను మాట్లాడుతున్నాను, నీకేమి భయపడవద్దు, నువ్వు చేసినటువంటి దొంగతనం ఒప్పుకొని మీరు ఎక్కడున్నారు, మీ ధనం ఎక్కడున్నా అన్ని విషయాలు తెలుసుకోవాలనేటువంటి విధంగా చేయాలని వీళ్ళు పథకం రచించినారు. సరే, ఇక రాత్రి సమయం అయింది. ఆ యొక్క దొంగను తప్పుదారు పట్టించడానికి దేవతా వేషం వేసినటువంటి ఆమె కూడా చిన్నగా ఆ జైలు లోపల అంతకవే తాళాలు తెరుచుకునేటట్లుగా వాళ్ళు ఖైదీలు ఏర్పాటు చేసినారు. ఈమె మంచి 11-12 గంటలటువంటి సమయంలో ఒక చిన్నగా అలా లోపలికి వెళ్తూ నిలబడి ఒకవైపుగా భక్త అని అంటుంది. ఎవరు నన్ను భక్త అని పిలుస్తున్నారు, నేనేం భక్తుడేం కాదే అంటుంది. నువ్వు భక్తుడు కాకపోయినా నేను నిన్ను కాపాడడానికి వచ్చినటువంటి దేవతను, కాబట్టి నువ్వు నాకు నిజం చెప్పినట్లయితే నేను నిన్ను రక్షిస్తాను అని అడుగుతుంది. అప్పుడు అరే, దేవత నన్ను కాపాడడానికి వచ్చింది అని చెప్పేసి, సరే నేనే దొంగని, మేము దొంగతనానికి వచ్చినాము, ఇలా తలో దిక్కుగా పారిపోయినాము, మా దొంగల నాయకుడు అక్కడున్నాడు, మా సంపద అంతా పలానా చోట దాచిపెడదామని చెప్పడానికి నోరు తెరిచినాడు. ఎప్పుడైతే నోరు తెరిచినాడో అప్పుడు వెంటనే ఆ గుడిలో సత్సంగంలో చెప్పినటువంటి రెండు మాటలు ఈ వీడు వినద్దు వినద్దు అనుకున్నాడు, వినపడినాయి కదా అవి. నిజమైన దేవతలకు నీడలు ఏర్పడవు అనేటువంటి విషయాన్ని ఆ చెవుల్లో పదే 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 వాడికి వినపడింది కదా, ఆ మాటలు వెంటనే గుర్తుకొచ్చినాయి. అప్పుడు వెంటనే ఆ దేవత యొక్క వెనకాల చూసినాడు. ఆ యొక్క దీపపు వెలుతురులోన ఆమె నీడ ప్రస్ఫుటంగా కనపడింది ఆ దొంగకి. అప్పుడు ఆ దొంగ, ఆహా, అట్లయితే ఇది కూడా వారి యొక్క పన్నాగమే కదా, సరే అట్లయితే నేను నిజం చెప్పకూడదు, కాబట్టి నిజం చెప్తే నేను మళ్ళీ తప్పకుండా వీళ్ళు నన్ను మరణశిక్ష విధిస్తారు అనే భయంతో అప్పుడు ఆ సత్సంగంలో విషయం గుర్తుపెట్టుకున్నాడు కదా, అమ్మా నేను నిజంగానే దొంగతనం చేయలేదమ్మా, నేను సత్సంగం వినడానికి వేరే ఊరు నుంచి వచ్చినాను, వీళ్ళు నన్ను దొంగ అని పట్టుకొని వచ్చి ఇక్కడ చిత్రహింసలు పెడుతున్నారు, అమ్మా దేవత దయచేసి నన్ను కాపాడండి, నేను ఈ దొంగతనమే చేయలేదమ్మా, మీ దగ్గర కూడా నేను అందుకు అబద్ధం చెప్తానని చెప్పేసి ఆ దొంగ దేవతకు ఈ అబ్బాయి తెలియజేసినాడు. సరే నువ్వు కళ్ళు మూసుకొని పడుకో, ఇంక నేను నీకంతా మంచిగా చేస్తాను అని చెప్పేసి ఆమె ఆ చీకటిలోంచి బయటకు వచ్చేసింది. ఇంకా యథాప్రకారంగా ఆమె రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా ఎవరైనా కూడా దేవతలకు అబద్ధం చెప్పరు, కానీ వాడు నన్ను నిజంగా దేవతనే నమ్మి నాకు తెలియజేసినాడు ఆ విషయాన్ని. వాడు దొంగతనం చేయలేదు, వాడు దొంగ కాదు, కాబట్టి మీరు ఫస్ట్ వాడిని ఖైదీ నుంచి విడుదల చేయండి అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు రాజు సరే ఆ మాట చెప్పినందుకు ఓకే, సరే అని చెప్పేసి ఆ దొంగను వదిలివేస్తారు. ఇక అప్పుడు ఆ దొంగ బ్రతుకు జీవుడా అనుకుంటూ బయటకు వచ్చేసి అప్పుడు ఆలోచనలో పడిపోతాడు. అరే, ఇన్ని సంవత్సరాలుగా నేను దొంగతనం చేస్తూనే ఉన్నాను, ఏ రోజు ఇలా జరిగింది లేదు, అనుకోకుండా గుడిలోకి వెళ్ళిపోయినాను. మా నాయన చెప్పిన మాటలు వినొద్దు వినొద్దు అన్నా కూడా నేను చెవులు మూసుకున్నా నాకు ఈ మాటలు వినబడినాయి. 2 నిమిషాలు గుడిలో కూర్చుని సత్సంగంలో ఉంటూ 2 విషయాలు నా చెవుల్లో విన్నందుకు నేను నా మరణశిక్ష నుంచి కూడా తప్పించుకుంటున్నాను ఈరోజు. లేకపోతే ఈ పాటికి నేను మరణించేవాడిని, నన్ను ఉరితీసేవాళ్ళు. మరి ఇటువంటి గొప్ప సత్సంగాన్ని నేను ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. ఆ సత్పురుషుల యొక్క మాటలన్నింటినీ కూడా చక్కగా నేను విని వాటిని పాటించి నేను ఈ దొంగతనాన్ని మానేసి చక్కగా నిజాయితీగా సంపాదించుకుంటాను. నా పెళ్ళాం పిల్లల్ని నేను పోషించుకుంటాను, ధర్మంగా నా జీవితాన్ని గడుపుతాను అని చెప్పి ఆ యొక్క దొంగ పూర్తిగా తన యొక్క పాత జీవితాన్ని వదిలివేసి చక్కగా మంచి భగవద్భక్తుడిగా మారిపోయాడు. తద్వారా వారి కుటుంబం కూడా ఎంతో సంతోషంగా కాలం గడిపింది. చూశారు కదా, ఇప్పుడు మనకు కళ్ళకు కట్టినట్లుగా ఈ కథలోని సారాంశాన్ని చాలా చక్కగా తెలియజేశారు. మరి 2 నిమిషాల సత్సంగం వినే అబ్బాయి అంత లాభం పొందినప్పుడు మనము సత్సంగ విషయాల్ని వింటున్నాం, చెవులతో వదిలేస్తున్నాం. ఆ విధంగా ఈ చెవితో విని ఈ చెవితో వదిలివేయకుండా మనం చక్కగా మన నిజ జీవితంలోకి అన్వయించుకుని ఉండాలనేటువంటిది పెద్దల యొక్క మంచి మాట మనకు తెలియజేశారు. ఈ కథానికను మీతో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరొక కథానికతో మళ్ళీ కలుస్తాం. రాధాస్వామి. జై గురుదేవ్.